రేపటి నుంచి మూడు రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో నష్టం గణన చేపట్టనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోదియా తెలిపారు. గణన సమయంలో నివాసితులు వారి గృహాల్లో అందుబాటులో ఉంటే పూర్తి స్థాయి వివరాలు నమోదుకు అవకాశం ఉంటుందన్నారు. నష్టం గణనకు సంబంధించి సిద్ధం చేసిన బృందాలకు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం వేదికగా ఇవాళ ఒకరోజు శిక్షణను ఏర్పాటు చేశారు.
రాష్ట్రంలో వరదల వల్ల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ప్రాథమికంగా తేల్చింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపింది. సమగ్ర గణన అనంతరం నష్టంపై పూర్తిగా అంచనా వస్తుందని రాష్ట్ర రెవెన్యూ విపత్తుల నిర్వహణ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోదియా తెలిపారు.
Search, rescue, relief, operating relief centers, giving water, food, అవన్నిట్లో seven hundred fifty crores ఖర్చు అయినాయి. యానిమల్ హస్బెండరీ నష్టం పన్నెండు కోట్లు, ఫిషరీస్ బోట్స్ నష్టం అయినాయి, నెట్స్ నష్టం అయినాయి hundred and fifty eight crores, agriculture three hundred and one crores, horticulture forty crores, energy power sector four hundred eighty one crores, R and B two thousand one hundred sixty five crores, R W S seventy six crores, Panchayati Raj roads one sixty eight crores, irrigation or water resources uh, department assets one thousand five hundred sixty nine crores, municipal administration and urban development eleven hundred sixty crores, and fire services departments and S D R F loss two crores, total amounting to six thousand eight hundred and eighty two crores. ఇది ఇనిషియల్ అంచనా. ఇంకా ఫైనల్ ఫిగర్స్ మొత్తం ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాతే తెలుస్తాయి.
వరదలకు రాష్ట్రంలో నలభై మూడు మంది చనిపోయారని చెప్పారు.
హ్యూమన్ బీయింగ్స్ కూడా ఈ పెద్ద ట్రెజిడీలో, పెద్ద కెలమిటీలో ట్రెజిక్గా ఫార్టీ త్రీ పర్సన్స్కి మరణం చెందారు. ఒకటి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్లోనే ఇప్పుడు దాకా ముప్పై ఐదు డెత్స్ రికార్డ్ అయినాయి. గుంటూరు జిల్లాలో సెవెన్ డెత్స్, పల్నాడులో వన్ డెత్ రికార్డ్ అయింది. యానిమల్స్ కూడా అవి ఆవులు లేకపోతే గేదెలు లేకపోతే sheep, all kinds of animals which are useful for human beings, four hundred and twenty animals కూడా ప్రాణాలు పోయినాయి. Sixty two thousand four twenty four poultry అంటే బర్డ్స్ అవి కూడా మరణం జరిగింది.
కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం వరద పీడిత ప్రాంతాల్లో సోమవారం నుంచి మూడు రోజుల పాటు నష్టం గణన జరుగుతుందని ఆయన వివరించారు. నివాసితులంతా ఇళ్లల్లో అందుబాటులో ఉంటే పూర్తిస్థాయి వివరాల నమోదుకు అవకాశం ఉంటుందని సిసోదియా చెప్పారు.
మెయిన్గా విజయవాడ సిటీలో చాలామంది more than two lakh population affect అయింది కాబట్టి ఆ ఎన్యూమరేషన్ చాలా ఒక ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. ఆ కెలమిటీ జరిగిన తర్వాత ఇప్పుడు మేము టీమ్స్ కాన్స్టిట్యూట్ చేస్తున్నాము.
మేము విజయవాడ సిటీ లోపలే hundred and forty nine teams constitute చేసాం చేస్తాము. ప్రతి వార్డ్ సెక్రటేరియట్కి ఒక టీం, ప్రతి వార్డ్ సెక్రటేరియట్కి పది టీంలు ఉంటాయి. Every team will be headed by deputy tahsildar. ఆ టీంలు ఆ టీమ్స్లో ఆ ward secretariat staff and concern volunteers వీళ్ళు ఉంటారు. వీళ్ళు డోర్ టు డోర్ పోయి ఇప్పుడు ఒక యాప్ ఇస్తున్నాము. మొబైల్ యాప్లో వాళ్ళు ఆ డోర్ నంబర్, యజమాని పేరు అంతా ఫీడ్ చేసినాక లాస్ ఏమిటి, ఎక్కడ ఏం నష్టం జరిగింది అదంతా దాని మీద రాయడం జరుగుతుంది. తొమ్మిది తారీఖు నుంచి మూడు రోజులు వరుసగా ఈ ఎన్యూమరేషన్ జరుగుతుంది. అంటే నైన్త్, టెన్త్, ఇలెవెన్త్ మూడు రోజులు వరుసగా ఎన్యూమరేషన్ జరుగుతుంది. ట్వెల్త్ నాడు కన్సాలిడేట్ చేయడం జరుగుతుంది, రిపోర్ట్స్ తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఆ ఇంటి యజమాని మాత్రం అక్కడ ఉండాల్సిన అవసరం ఉంటుంది.
గణనలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా ప్రతి వార్డుకు ఒక జిల్లా స్థాయి అధికారి నేతృత్వం వహిస్తూ ర్యాండమ్గా తనిఖీ చేపడతారని వివరించారు. ప్రతి రెండు వార్డులను ఒక ఐఏఎస్ అధికారి పర్యవేక్షిస్తారన్నారు. ఒక వార్డు లేదా గ్రామ సచివాలయానికి పది గణన బృందాలు ఉంటాయని, వారి ఇంటింటి సర్వే నిర్వహించి అవసరమైన సమాచారాన్ని గృహస్థుల నుంచి తీసుకుంటారని సిసోదియా స్పష్టం చేశారు.